శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం ఏర్పాట్లు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవముల సందర్భంగా శ్రీ స్వామివారికి నిర్వహించు వైదిక కార్యక్రమాలు వివరములు మరియు అధిక సంఖ్యలో విచ్చే భక్తుల సౌకర్యార్థం చేయిచున్న ఏర్పాట్లు ప్రసిద్ధి పొందిన దేవాలయాల్లో ఒకటైన అన్నవరం వీర స్వామి స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీతో ముగిస్తున్నాయి పద్దెనిమిదవ తేదీ స్వామివారి ఎదురుకోడ ఉత్సవంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి ప్రధాన ఘట్టమైన స్వామివారి కళ్యాణం పంతొమ్మిదో తేదీ సాయంత్రం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది ఆ తదుపరి ఇరవై రెండవ తేదీన రథోత్సవం ఇరవై మూడవ తేదీన శ్రీ స్నానం ఇరవై నాలుగవ తేదీన శ్రీ పుష్పయాగం జరగనున్నాయి ఇవి ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని అన్ని సౌకర్యాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మంచినీటి వసతి కానీ రవాణా సదుపాయం కానీ అదేవిధంగా విధంగా భక్తులందరూ వీక్షించడానికి అనువుగా కళ్యాణ సమయంలో ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేయడం కానీ భక్తులకు సుమారు పదివేల ప్యాకెట్లు భక్తులకు తలంబరాలు ఉచితంగా పంచడానికి తగిన కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదే విధంగా ఎన్ని రోజులు కూడా సాయంత్రం కొండది కూడా గ్రామోత్సవాలు జరగనున్నాయి ఆ గ్రామోత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మొదటిసారిగా ఈసారి కొత్తగా నిర్మాణం చేసిన స్వామివారి రథం రథోత్సవం జరపనున్నాం ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఈ అన్ని గ్రామోత్సవాల్లోనూ కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కొండ పైన కొండ కింద దేవస్థానం జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లోనూ కూడా ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకంగా కళ్యాణ ఘట్టం కోసం ప్రత్యేకంగా విద్య అలంకరణ పుష్పాలంకరణ కూడా వైభవగతంగా చేయబోతున్నాం అదేవిధంగా మంచినీటి వసతి పారిశుద్ధ్య వసతి కూడా ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం ఈ ఏర్పాట్లలో దేవస్థానంతో పాటుగా రెవెన్యూ పోలీస్ గ్రామ పంచాయతీ అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ మెడికల్ మెడికల్ అండ్ హెల్త్ ఇలా అన్ని డిపార్ట్మెంట్లు కూడా తమ పాత్ర పోషిస్తూ ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది